మహిళా కండక్టర్పై దాడి చేసిన మహిళా ప్రయాణికురాలు. ఉచిత బస్సు పథకం వల్ల తన్నులు తింటున్న ఆర్టీసీ సిబ్బంది. హైదరాబాద్ నగరంలో ఫలక్నుమా నుండి సికింద్రాబాద్ వెళ్తున్న బస్సులో మహిళా కండక్టర్పై దాడి చేసిన మహిళా ప్రయాణికురాలు ఎక్కడ పడితే అక్కడ బస్సును ఆపము అని చెప్పినందుకు డ్రైవర్, కండక్టర్లను దూషిస్తూ దాడికి దిగిన మహిళ.
ఆగమ్మా, ఆగు, ఆగమ్మా. ఏ బద్మాష్ లంజే, ఆగు, ఆగు. నువ్వు పోతున్నావు ఊరికి? ఇప్పటిదాకా చేసి ఆగు, పోలీసు వాళ్ళు వస్తారు, ఆగమ్మా. పోలీసు వాళ్ళు వస్తారు, ఆగు. పోలీసు వాళ్ళు వస్తారు, ఆగు. పోలీసు వాళ్ళు వస్తారు, ఆగు. పోలీసు వాళ్ళు వస్తారు, ఆగు. పైకి రా. ఓ అరే దుంకుతాను కోసం పైకి రా అమ్మా. బస్ స్టాప్ లో దిగంటే ఇటు దిగుతాను, గుడికాడ ఏడ ఆగదు అమ్మా, బస్ స్టాప్ లో దిగని చెప్పినాం. అదే అడ్డగోలే మాటలు తిడుతుంది. బస్ స్టాప్ లో దిగమ్మా అంటే అడ్డగోలే మాటలు తిడుతుంది. బస్ స్టాప్ లో దిగని చెప్పినాం, అడ్డగోలే మాటలు తిడుతుంది.
ఇంకోటి ఏంది అలా కొడతావు నువ్వు? ఆమె అలా కొడుతున్నావు.
లంజావాడికంటూ డ్రైవర్ లంజావాడికంటూ నీకు ఏం మాట్లాడు లంజావాడికంటే.
కొడితే ఎలా ఉంటుంది? ఏదున్నా మాట్లాడుకోవాలి కదా.
అరే ఒక కండక్టర్ కొడుతుందంటే ఏం చేయాలి? ఏమవుతుందంటే
ఎలా కొడుతున్నావు?
కొట్టి కొట్టి దిగి ఉరుకుతుంది. కొట్టిపోతుందా? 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 పోలీసు వాళ్ళు నా వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు మాట్లాడు. అరే రోడ్డు మీద ఎట్లా ఇన్స్టాల్ చేస్తారు? ఇంతమంది ఒకడు అగదు అగదు అగదు. ఇప్పుడు మేము పట్టుకుంటే మేము మనం పట్టుకోవాలంటే మనం ఎట్టుంటుంది? ఆ? కొట్టాక ఎందుకు ఇస్తాం? ఆపరాని ఎవరు చెప్పలేడు. బస్ స్టాప్ లో దిగమ్మా అంటే దుంకుతా పోతుంది, దుంకు పైగా కింద పడుతుంది.
డ్యూటీలో ఉన్నారు, కొట్టొద్దు వాళ్ళని.